KGBV ఉపాధ్యాయులకు అండగా ఉంటానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి. కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు బడి మానేసిన బాలికల పాలిట కల్పవృక్షాలు. అయితే ఇందులో పనిచేసే ఉపాధ్యాయుల పరిస్థితి మాత్రం ఎంతో దుర్భరమైనది. గత 2005వ సంవత్సరంలో అద్దె భవనాల్లో ఈ పాఠశాలలను అప్పటి ప్రభుత్వం ప్రారంభించారు. అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు కళాశాలల స్థాయి వరకు అభివృద్ధి చెందాయి. కానీ ఇంతటి ఘన విజయానికి కారకులైన ఉపాధ్యాయులను, ఇతర సిబ్బందిని మాత్రం ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. బడి మానేసిన బాలికలను, అనాథలను హాస్టల్లో చేర్చుకొని వారికి పగలు, రాత్రి, ఆదివారాలు, సెలవు దినాల్లో కూడా విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు ఉపాధ్యాయులు. కానీ వారి సేవలకు తగిన గుర్తింపు లభించుటలేదు. వారి అర్హతలకు, అనుభవానికి తగిన వేతనాలు ప్రభుత్వం చెల్లించుటలేదు. వెట్టి చాకిరీ చేస్తున్న బాలికలను విముక్తి చేయాలని ఈ పాఠశాలలను నెలకొల్పారు. కానీ అందులో పనిచేసే ఉపాధ్యాయుల శ్రమను దోపిడీ చేస్తున్నారు. వారితో వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. ఇదెక్కడి న్యాయం అంటూ KGBV ఉపాధ్యాయులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో వారికి న్యాయం జరగలేదు. వారి గోడు వినే నాదుడే లేడు. ఈ ప్రభుత్వంలోనైనా వారి కష్టాలు తీరతాయని, తమకు ఉద్యోగ భద్రత లభిస్తుందని వారు ఆశతో ఎదురుచూస్తున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు జయనాగేశ్వర్ రెడ్డిని ఆయన నివాసం వద్ద కలిసి తమ బాధలను ఏకరువు పెట్టారు. గత 2019వ సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 25 ప్రకారం KGBV ఉపాధ్యాయులకు కూడా మినిమం టైం స్కేల్ వర్తింపచేయాలి. కానీ అన్ని విభాగాల కాంట్రాక్టు ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తింపచేశారు. కేజీబీవీలను మాత్రం విస్మరించడం జరిగింది. తమకు న్యాయం చేయాలని, తమకు ఉద్యోగ భద్రత కల్పించి వారి కుటుంబాలను ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మీకు అండగా నేను ఉంటానని, మీ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని, తప్పక మీకు ప్రయోజనం చేకూరుస్తానని ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి గారు హామీ ఇచ్చారు.